కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలో ఈ నెల ఎనిమిది శుక్రవారం రోజున మహాశివరాత్రి ఉత్సవాలకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినట్లు ఆలయ చైర్మన్ ముత్తినేని రాజేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పెద్ది రవీందర్, ఆలయ అర్చకులు కందారపు కోటేశ్వరాచార్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఉదయం ఐదు గంటల నుండి గణపతి పూజ, పుణ్యాహవచనం, ప్రత్యేక అభిషేకాలు, స్వామివారి కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పార్వతీ రామలింగేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు.
మందిర్ల కాంచెలి ముంగట గుడి తీసుకో కదా.
Right, okay.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సిద్ధి
అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలో శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని రేపు ఉదయకాలము ఆరు గంటల నుంచి గణపతి పూజ, పుణ్యాహవచనం, స్వస్తి మంత్రపుష్పార్చన, స్వామివారి యొక్క అఖండ దీపారాధనతో పంచామృత స్నానాభిషేకములు స్వామివారికి నిరంతరంగా రేపు ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు నిర్వహించబడును. అందులో భాగంగా శివపార్వతుల పార్వతీ రామలింగేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర గంటలకు నిర్వహించబడును. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కార్యక్రమంలో మహా లింగార్చన, స్వామివారికి రుద్రాభిషేకము, ప్రత్యేక పూజలు, ప్రత్యేక అలంకారం కూడా నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఓం నమః.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.